శుభోదయం. ఈరోజు మనం కొమ్ముతో వచ్చే పదములను, వాక్యములను నేర్చుకుందాం. ఇది కొమ్ము అంటాం కదా గుణింతం గుర్తుల్లో, ఇది కొమ్ము. పులి, పాకి కొమ్ము ఇస్తే పు, లాకి గుడి ఇస్తే లీ, కలిపితే పులి. మాకి కొమ్ము ఇస్తే ము, డాకి గుడి ఇస్తే డి, ముడి. గుడి, గాకి కొమ్ము ఇస్తే గు, డాకి గుడి ఇస్తే డి, గుడి. రుచి, రాకి కొమ్ము ఇస్తే రు, చాకి గుడి ఇస్తే చి, రుచి. కుడి, కాకి కొమ్ము ఇస్తే కు, డాకి గుడి ఇస్తే డి, కలిపితే కుడి. తుది, తాకి కొమ్ము ఇస్తే తు, దాకి గుడి ఇస్తే ది, తుది అంటే చివర అన్నమాట. కుండ, కాకి కొమ్ము ఇస్తే కు, పక్కన సున్నా పెడితే అదే పూర్ణానుస్వారం పెడితే కుం, సున్నా అనొచ్చు, పూర్ణానుస్వారం అని కూడా అంటాం కదా. కుం డ, కుండ. యువ, యాకి కొమ్ము ఇస్తే యు, వ, యువ. గురువు, గాకి కొమ్ము ఇస్తే గు, రాకి కొమ్ము ఇస్తే రు, వాకి కొమ్ము ఇస్తే వు, కలిపితే గురువు. నుదురు, నాకి కొమ్ము ఇస్తే ను, దాకి కొమ్ము ఇస్తే దు, రాకి కొమ్ము ఇస్తే రు, నుదురు. పులుసు, పాకి కొమ్ము ఇస్తే పు, లాకి కొమ్ము ఇస్తే లు, సాకి కొమ్ము ఇస్తే సు, పులుసు. గురక, గాకి కొమ్ము ఇస్తే గు, రా క, కలిపితే గురక. చురక, చాకి కొమ్ము ఇస్తే చు, రా క, చురక. బురద, బాకి కొమ్ము ఇస్తే బు, రా ద, బురద. గుణము, గాకి కొమ్ము ఇస్తే గు, నా, మాకి కొమ్ము ఇస్తే ము, కలిపితే గుణము. పులుపు. పాకి కొమ్ము ఇస్తే పు, లాకి కొమ్ము ఇస్తే లు, పాకి కొమ్ము ఇస్తే పు, పులుపు. కుడుము. కాకి కొమ్ము ఇస్తే కు, డాకి కొమ్ము ఇస్తే డు, మాకి కొమ్ము ఇస్తే ము, కలిపితే కుడుము. ఇప్పుడు మనం వాక్యములను తయారు చేద్దాం. పులి ఉంది కదా, పులితో వాక్యం తయారు చేద్దాం. ఏం రాద్దాం మనం? పులి చేతిలో, పాకి కొమ్ము ఇస్తే పు, లాకి గుడి ఇస్తే లి, పులి. చాకి ఏత్వం ఇస్తే చే, తాకి గుడి ఇస్తే తి, లాకి ఓత్వం ఇస్తే లో, పులి చేతిలో బంగారు. బం గా, గాకి దీర్ఘం ఇస్తే గా, రాకొమ్మిస్తే రు, బంగారు. కడియం, కా డాకి గుడి ఇస్తే డి, కడియం. యా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే యం, కడియం. ఊ పక్కన పూర్ణానుస్వారం చేర్చితే ఉం, దాకి దీర్ఘం ఇస్తే దా, ఉందా. పులి చేతిలో బంగారు కడియం ఉందా. నెక్స్ట్ గుడి కదా, గుడితో ఒక పదాన వాక్యాన్ని తయారు చేద్దాం. గుడి, లాకోత్వం ఇస్తే లో, గుడిలో. గంట కొడదామా. గా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే గంట, గంట. కాకి ఒత్వం ఇస్తే కో, డ, దాకి దీర్ఘం ఇస్తే దా, మాకి దీర్ఘం ఇస్తే మా, గంట కొడదామా. గుడిలో గంట ఉంటుంది కదా, గంట కొడదామా. పులుసు, పాకి కొమ్మిస్తే పు, లాకి కొమ్మిస్తే లు, సాకి కొమ్మిస్తే సు, పులుసు. చాలా, చాకి దీర్ఘం లాకి దీర్ఘం ఇస్తే లా, చాలా. రాకి కొమ్ము ఇస్తే రు, చాకి గుడి ఇస్తే చి, రుచి. గా, గాకి దీర్ఘం ఇస్తే గా, రుచిగా. ఉంది, ఊ పక్కన పూర్ణానుస్వారం చేర్చితే ఉం, దాకి గుడిస్తే ది, ఉంది. పులుసు చాలా రుచిగా ఉంది. గాకి కొమ్ము ఇస్తే గు, రాకి కొమ్ము ఇస్తే రు, వాకి కొమ్ము ఇస్తే ఊ, కాకి కొమ్ము ఇస్తే కు, గురువుకు.
వందనం, వా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే వం, ద, నా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే నం. వందనం చేయాలి. చాకి యాత్వం ఇస్తే చే, యాకి దీర్ఘం ఇస్తే యా, లాకి గుడి ఇస్తే లి. చేయాలి. గురువుకు వందనం చేయాలి. బురదలో బాకి కొమ్ము ఇస్తే బు, రా, ద, లాకి ఒత్తం ఇస్తే లో. బురదలో కాలు పడిందా. పా డాకి గుడి ఇస్తే డి, డి పక్కన పూర్ణానుస్వారం చేర్చితే డిమ్, దాకి దీర్ఘం ఇస్తే దా. ఒక్కొక్కసారి బురదలో కాలు పడుతుంది కదా, అది బురదలో కాలు పడిందా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులో కొమ్మున గుర్తించాలి. పాకి కొమ్ము ఇస్తే పువ్వు, రాకి కొమ్ము ఇస్తే రు. ఈ వాక్యంలో ఈ రెండు ఉన్నాయి కొమ్ములు. గుడి, పులుసు, ఇదంతా కూడా మొత్తం ఈ పదం అంతట్లో కూడా కొమ్ము ఉంది. పాకి కొమ్ము, లాకి కొమ్ము, సాకి కొమ్ము, రాకి కొమ్ము. గురువు కూడా అంతే. ఈ పదం మొత్తానికి కొమ్ములు ఉన్నాయి. గు, రు, వు. బాకి కొమ్ము ఇస్తే బు, బురద. ఈ విధంగా మనం తయారు చేసామన్నమాట కొమ్ము పదములను, వాక్యములను.